వరద బారిన పడి సర్వం కోల్పోయిన బాధితులకు అండగా నిలిచేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి విరాళాలు వెల్లువెత్తుతున్నాయి. సహాయక చర్యలను చేపడుతున్న ప్రభుత్వానికి తోడ్పాటు అందించేందుకు వివిధ వర్గాలు, ప్రాంతాల వారు తమ స్థాయిని బట్టి విరాళాలను అందిస్తున్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపు మేరకు వరద బాధితుల సహాయార్థం పలువురు దాతలు విరాళాలు అందించేందుకు ముందుకొచ్చారు. ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో సీఎంను కలిసి చెక్కులు అందించారు. Kakinada seaports limited chairman and managing director KV Rao 5 కోట్లు, ఏఎం గ్రీన్ గ్రీన్కో సంస్థ 5 కోట్ల రూపాయల విరాళం అందించారు. AP private engineering colleges association 1,50,00,000, RVR projects private limited కోటి, మోహిత్ మినరల్స్ సంస్థ 51 లక్షలు, Kalyan aquaries and marine export India limited అధినేత ఓపర్తి రాజేంద్రబాబు 10 లక్షల రూపాయల చెక్ను సీఎంకు అందజేశారు. శ్రీకాకుళం జిల్లా మహిళా సమాఖ్య 10 లక్షలు, కోటపాటి జనార్దన్ రావు 10 లక్షలు, పిఐ వివోఎక్స్ ల్యాబ్స్ 7,03,999 రూపాయలు విరాళమిచ్చారు. మధూర్ భార్గవ్ నాయుడు 5 లక్షలు, ఆల్ఫా ఎడ్యుకేషనల్ సొసైటీ 5 లక్షలు, భార్గవరాం నాయుడు 5 లక్షలు, కమలకుమారి 5 లక్షలు, చెన్నుపాటి గాంధీ, ఆర్ లక్ష్మీకుమారి చెరో 5 లక్షలు విరాళమిచ్చారు. విజయవాడ వరద బాధితుల సహాయార్థం ముఖ్యమంత్రి సహాయనిధికి ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ ఛాంబర్ అధ్యక్షులు వైవీబీ రాజేంద్ర ప్రసాద్ 7,70,00,000 రూపాయల విరాళం ప్రకటించారు. రాష్ట్ర పోలీసులు ఒకరోజు వేతనం 12 కోట్ల రూపాయల్ని డీజీపీ ద్వారకా తిరుమలరావుకు అందజేశారు. సర్పంచ్లు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు ఒక నెల వేతనాన్ని ముఖ్యమంత్రి సహాయనిధికి ఇవ్వాలని నిర్ణయించారు. ముఖ్యమంత్రి సహాయనిధికి ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ 10 లక్షల విరాళం అందించారు. 1000 కుటుంబాలకు నిత్యావసరాలు పంపిణీ చేశారు. వరద బాధితుల సహాయార్థం మంత్రి లోకేష్ కు దాతలు పెద్ద ఎత్తున విరాళాలు అందజేశారు. భూపతిరాజు సీతాదేవి చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు 10 లక్షలు, ఆంధ్రప్రదేశ్ నెఫ్రాలజీ అసోసియేషన్ అధ్యక్షుడు డాక్టర్ ఎన్ అమ్మన్న 5 లక్షలు అందజేశారు.